నేను చిత్తూరులో జిల్లా ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నాను తెలుగుదేశం పార్టీలో. ఈరోజు చిత్తూరు చిత్తూరుకి క్యాండిడేట్గా జీజేఎన్ జగన్మోహన్ నాయుడిని అనౌన్స్ చేసిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన్ని కూడా మేము గెలిపించుకునేదానికి సాయి శక్తిలో కూడా మేమందరూ కూడా కట్టు కలుసుకో కూడా పనిచేస్తామని కూడా మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మాకు ఒక మాట ఇచ్చారు దొరబాబు అన్న ఎమ్మెల్సీ గారు, ఐదు మంది ఆరు మంది కలిసికట్టుగా మేమందరూ కూడా ఈ ఒక నెలలో రోజుల్లో అందరూ మా డబ్బులంతా కూడా ఖర్చు పెట్టుకొని మీ ఐదు మంది ఆరు మంది తిరగండి, మీలో ఎవరికి ఒకరికి వచ్చినా కూడా ఖచ్చితంగా మేమందరూ కూడా పనిచేస్తామని కూడా మాట ఇచ్చినాము. అదేవిధంగా కూడా మేము ఈరోజు కొనసాగుతామని కూడా మేము ప్రజలకు కూడా చెప్తున్నాము. ఈరోజు ఏరా అంటే బాధాకరమైన విషయము, మమ్మల్ని పిలిచి అనౌన్స్ చేస్తానని చెప్పి ఈరోజు మమ్మల్ని పిలవకుండానే అనౌన్స్ చేసింది చాలా బాధగా ఉంది. మిమ్మల్ని అంతా పిలిచి మాట్లాడి మీ వంతు సహాయంతోనే క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తామని చెప్పిన వ్యక్తి ఈరోజు మాకంటూ ఏమీ భరోసా కూడా ఇవ్వకుండా అనౌన్స్ చేసిన అది కాబట్టి కొంచెం బాధగానే ఉంది. అదేవిధంగా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో నాలుగున్నర సంవత్సరంగా కేసులు పెట్టుకున్నాము, ఫైట్ చేసాం వైఎస్ఆర్ సిపి నాయకులతో, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. మా బిజినెస్గా కానీ వ్యక్తిగతంగా కానీ అన్ని విధాలుగా మేము లాస్ అయ్యాము. కానీ మాకు ఒక మాట చెప్పుంటే ఈరోజు మేము చాలా సంతోషపడే వాళ్ళము. మాకు ఒక మాట కూడా చెప్పకుండా అనౌన్స్ చేశారు. కానీ మేము గెలిపించుకుంటాము. మాకు బాధ అంతా ఏమిరా అంటే ఈ ఒక నెలలో కూడా మిమ్మల్ని పిలవకుండా ఖచ్చితంగా దొరబాబు అని చెప్పింది, ఎమ్మెల్సీ గారు చెప్పింది, మిమ్మల్ని పిలిచి మీ సహాయంతోనే వాళ్ళకి అనౌన్స్ చేస్తామని చెప్పాడు. కానీ ఈరోజు అది జరగలేదు. అది జరగలేదనే మా బాధ. ఎటువంటి సమస్యలు లేకుండా కూడా మేము జగన్మోహన్ నాయుడికి సపోర్ట్ చేస్తాము, ఆయన గెలిపించుకుంటాము. ఈరోజు ఇంకా కూడా ఒక బాధ ఏమరా అంటే చంద్రబాబు నాయుడు ఎన్ని మీటింగ్లో అయినా ఈ ఐదేళ్ళు చెప్పడం ఏమరా అంటే ఇక్కడ కష్టపడిన వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తానని చెప్పాడు. కానీ ఈరోజు మూడు నెలలు అయింది జగన్మోహన్ నాయుడు వచ్చి, ఆయనకి ప్రాధాన్యత ఇచ్చాడు. మాకు సంతోషమే. ఇలాంటివంతా కూడా కొంచెం చిన్న చిన్న మాలో బాధగా ఉంది. కానీ దేనికి కానీ మేము ఇది కాకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటాము, జగన్మోహన్ ఎమ్మెల్యే చేస్తామని కూడా మేము చెప్తున్నాము. ముప్పై ఐదేళ్ళుగా ఏ పార్టీలో నాకు బుద్ధి తెలిసి నేను ఇంటర్ చదివినప్పుడు కూడా మేము ఇంటర్లో కూడా నేను సెక్రటరీగా పనిచేశాను. ఆరు విద్యా సంస్థల నుంచి కూడా నేను పొలిటికల్గా ఉన్నాను. ఆ రోజు నుంచి నేను తెలుగుదేశం సపోర్టర్స్ని. ఆ రోజు నుంచి నేను తెలుగుదేశం కోసమే పనిచేస్తున్నాను. ఎక్కడ కానీ డివియేషన్ లేకుండా ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా నేను ఎక్కడ ప్రజారాజ్యం పార్టీ కోసము, కాపుల కోసం నేను ఎక్కడ వెళ్ళలేదు. అదే జనసేన వచ్చి పార్టీ పెడితే కూడా నన్ను అందరూ ప్రాబ్లం చేస్తే కూడా లాస్ట్ టైం కూడా నేను ఎక్కడా పోలేదు. కూడా కట్టుకలిసిగా నా జాతికి రావడం జరిగింది. వాళ్ళంతా కూడా బాధపడడం జరిగింది. వాళ్ళంతా కూడా నేను నచ్చ చెప్పే ప్రయత్నంలోనే ఉన్నాను. వాళ్ళంతా కూడా మన సంఘంలో, బలి సంఘంలో ఇన్నేళ్ళుగా కూడా కొనసాగుతా ఉండింది, మనకే ఇస్తా ఉన్నారు సీట్ తెలుగుదేశంలో. ఈసారి కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చారు. ఈసారి మేమంతా కూడా ఫైట్ చేస్తాము, మేమంతా రోడ్డు ఎక్కుతామంటే కూడా నేను కూడా వాళ్ళకి నచ్చ చెప్పే ప్రయత్నంలోనే ఉన్నాను. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా కలుపుకొని, మా సంఘాన్ని అంతా కూడా కలుపుకొని తెలుగుదేశాన్ని గెలుపు కోసమే నేను ప్రయత్నిస్తానని కూడా మాటిస్తున్నాను.